ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. బ్యాంకులకు సంబంధించి ఏప్రిల్ నెలలో బ్యాంకులకు సెలవు ఎప్పుడెప్పుడు ఉండబోతున్నాయి ఏంటనేది పూర్తి వివరాలు అయితే రావడం జరిగింది. సో దానికి సంబంధించి పూర్తి వివరాలు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏ రోజుల్లో బ్యాంకులు పనిచేస్తున్నాయి, పనిచేయట్లేదు అనేది. సో పూర్తి వివరాలు అయితే చూద్దాం. సో ఇప్పుడే మనం చూసుకోవచ్చు బ్యాంకు సెలవులు. ఏప్రిల్లో పండుగల కారణంగా తెలుగు రాష్ట్రాల్లో బ్యాంకులకు సంబంధించి పెద్ద సంఖ్యలోనే సెలవులు అయితే రానున్నాయి. ఏప్రిల్ 1న వార్షిక ఖాతాల క్లోజింగ్ కారణంగా ఆ రోజు బ్యాంకు శాఖలు అయితే తెరుచుకోవన్నమాట. అంటే సెలవు అయితే ఉండడం జరుగుతుంది. ఏప్రిల్ 1వ తారీఖున బ్యాంకులు అయితే క్లోజ్ చేసుకుని అయితే ఉంటాయి. ఇక నెక్స్ట్ ఏప్రిల్ 5న జగ్జీవన్ రామ్ జయంతి అనమాట. పబ్లిక్ హాలిడే కాబట్టి తెలంగాణలో బ్యాంకు శాఖలు అయితే సెలవు ఇవ్వడం జరిగింది. ఏపీలో మాత్రం తెరుచుకుంటాయి. ఇక 9న అయితే ఉగాది అనమాట. ఉగాది రోజునైతే సెలవులు బ్యాంకుల అన్నిటికీ కూడా. ఇక 11 ఏమో రంజాన్ వస్తుంది. రంజాన్ 11వ తారీఖున కూడా బ్యాంకులు అయితే సెలవులు. ఇక 17వ తారీఖున శ్రీరామనవమి సందర్భంగా ఆయా రోజుల్లో బ్యాంకులు అయితే పనిచేయవన్నమాట. ఇక 2, 4 శనివారాలు ఆదివారాలు కూడా బ్యాంకులు అయితే పనిచేయవని చెప్పేసి మనకు తెలుస్తుంది. సో ఈ విధంగా చూసుకుంటే ఒక ఏప్రిల్ నెలలోనే దాదాపు 10 రోజుల పాటు బ్యాంకులకు అయితే సెలవులు అయితే రావడం జరుగుతుంది. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.